Welcome to Radha Krishna music channel by Radha Naani garu and శ్రోతలందరికీ నమస్కారములు. మనం ఈ రాగప్రవాహ శీర్షిక కింద 12 వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. అంటే మాయామాళవగౌళ రాగం పార్ట్ 12 ఆల్రెడీ మనకి దాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు పార్ట్ 13. ఈ పార్ట్ 13లో మనం రెండు రాగాలు టచ్ చేద్దాం. దీనికి సంబంధించినటువంటి pdf కూడా ఈ వీడియోలోనే పెట్టడం జరుగుతుంది. 13 యొక్క వీడియోలోనే పెట్టడం జరుగుతుంది. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. అయితే 10, 11, 12 వీడియోలలో శీర్షిక హెడ్డింగులో రాగ ప్రవాహం రాగ భైరవు బదులు భైరవి అని వచ్చింది. పొరపాటు చిన్న మిస్టేక్. అది రాగ భైరవ్ అనుకోవాలి మనం. రాగ భైరవి యొక్క అంగమునకు చెందినటువంటి రాగాలు ఇవన్నీ కూడా. అంటే భైరవ్ కొత్త తప్ప భైరవి మాత్రం కాదు. కొంచెం అది మరి అర్థం చేసుకుంటారని శ్రోతలు ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. అంచేత భైరవ్ నాట్ భైరవి, ఇది పొరపాటున భైరవి అని పడిపోయింది అది ఆ శీర్షిక హెడ్డింగుల్లో. ఇవన్నీ కూడా భైరవ్కి సంబంధించినవే, భైరవికి సంబంధించినవి ఏమీ కాదు ఈ యొక్క రాగాలన్నీ కూడా భైరవ అంగమునకు చెందినటువంటి రాగములు. ఇందులో తదుపరి రాగం మనకి 13వ రాగం ఇది. అది అసావరి భైరవ్ అంటారు దీన్ని. ఈ అసావరి అనేటువంటి రాగం హిందుస్థానీలో మనకి ఒక రాగం ఉన్నది. అసావరి థాట్ కూడా ఉంది. ఈ అసావరి థాట్ నటభైరవి జన్యం. నటభైరవి అంటే నటభైరవి జన్యం కూడా కాదు. నటభైరవి రాగం 20వ మేళకర్త రాగానికి సమానం. అసావరి థాట్ not రాగం కాదు అక్కడ థాట్ అనేటువంటిది అంటే మేళం అంటారు దాన్ని, మేళకర్త లాంటిది అనమాట థాట్ అంటే. అందులో ఆ థాట్ ఎట్లా ఉంటుందంటే స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స మ గ రి స అంటే నటభైరవి యొక్క స్వరస్థానముల నుంచి ఇవి. ఆ నటభైరవి స్వరస్థానాలన్నా అసావరి థాట్లోని స్వరాలన్నా ఇంచుమించు ఒకటే ఒకటే ఈ స్వరాలు. స రీటు ఘాటు సాధారణ గాంధారం మావన్ పంచమము దావన్ నీటు కైసిక నిషాదం షడ్జమం ఇదనమాట. ఇవి నటభైరవి స్వరాలు అన్నమాట. అంటే మైనర్ స్కేల్ స్వరాలు అనమాట. వెస్ట్రన్ మ్యూజిక్లో మైనర్ స్కేల్ లేదా ఏయోలియన్ స్కేల్ అని కూడా అంటాం దీన్ని. ఇట్లాగా ఇవన్నీ నటభైరవి స్వరాలు. అయితే అసావరి అనేటువంటిది ఆ అసావరి థాట్లో ఒక జన్యరాగం. ఇది ఔడవ సంపూర్ణ రాగం. ఇది ఎట్లా ఉంటుందంటే సరి సరి మ ప ద స స ని ద ప మ గ రి స. ఈ విధంగా ఉంటుంది. అంటే ఔడవ సంపూర్ణం అన్నమాట. స రి మ ప ద స స ని ద ప మ గ రి స ఉండాలి. మరి ఇప్పుడు ఈ అసావరి భైరవ్ అంటే ఏంటనమాట? స రే మ ప ద ని స స ని ధ ప మ ప గ మ రే స. అంటే భైరవ రాగ భైరవిని జోడించామన్నమాట. అప్పుడు దాన్ని అసావరి భైరవి అయిపోయింది అనమాట. అంటే స రే మ ప ద ని స, ఇది అసావరి యొక్క ఆరోహణం. ఇది అసావరి అనమాట. ఇది ఆరోహణ క్రమం. అవరోహణ క్రమేమో రాగ భైరవ్. స ని ద ప మ ప గ మ రే స స రే మ ప ద ని స స ని ద ప మ ప గ మ రే స. ఇది అసావరి భైరవ్ అనేటువంటి రాగం. తర్వాత రాగం బసంత భైరవ్. బసంత భైరవ్. ఈ బసంత్ అనే రాగం ఎట్లా ఉంటుంది అంటే ఇది ఇందులో రెండు మధ్యమలు వస్తాయి, మామన్ మాటలు రెండు వచ్చేస్తాయి అన్నమాట. అది ఎట్లా ఉంటుందంటే ఒకసారి ముందు బసంత రాగం వినిపిస్తాను. స మ గ మ ద ని స స ని ధ ప మ గ మ గ మ గ రే స. ఇది బసంత్ అన్నమాట. ఇది వన్స్ అగైన్ బసంత్. స మ గ మ ద ని స స ని ధ ప మ గ మ గ మ గ రే స. ఇది బసంత్ అంటారు దీన్ని. ఈ బసంత్కి భైరవిని చేరుస్తాం. ఎట్లాగో చూడండి. స మ గ మ ధ ని స స ని ధ ప మ గ మ గ రే స స ని ధ ప మ గ మ రి స. మళ్ళీ ఇంకోసారి వన్స్ అగైన్. స మ గ మ ధ ని స స ని ధ ప మ గ మ రి స. అంటే భైరవిని జోడించామన్నమాట. అంచేత బసంత భైరవి అయిందనమాట. ఇలాగా మరి ఇంకా చాలా రాగాలు ఉన్నాయి. మరి సమయాభావం కొలిది కొన్ని రాగాలని మనకి 13, 14 రాగాలు అవిని, మరి 15, 16, 17, 18, 19 రాగాలు, 20 రాగాలు అవి డిస్క్రిప్షన్ బాక్స్లో, ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది. దాని గురించి వివరణ తర్వాత రోజుల్లో ఇస్తాను. మరి ఎక్కువ సమయభారం ఎక్కువైపోతుంది కాబట్టి అంచేత వాటిని కట్ చేయడం జరిగింది. మన్నించ ప్రార్థన. ఇంతటితోటి మరి ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. మరి ఇంతటితోటి మరి కార్యక్రమాన్ని ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.